ఆరాధించుకోవడం. దేవుని ఆరాధించాలంటే ఆత్మతోనూ సత్యముతో దేవుని ఆరాధించడం అంటే అంతరాత్మలో దేవుడు ఉండాలి. ఎక్కడ ఉండాలి చెప్పండి? దేవుడు మీలోనే ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు చెప్పండి? ప్రతి మనిషిలో దేవుడు ఉన్నాడు. నీవు ఎప్పుడైతే సాటి మనిషిని ఆ దేవుడు ఇచ్చినటువంటి ప్రేమ చూపిస్తావో అప్పుడు నీలో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఎప్పుడైతే సాటి మనిషికి దేవుడిచ్చినటువంటి జాలి రూపాన్ని నువ్వు చూపిస్తావో ఆ జాలి స్వరూపం ఎవరున్నారు? దేవుడు ఉన్నారు. ఎప్పుడైతే ఒకరిని కనికరిస్తామో, ఒక పట్టెడు అన్నం పెడతామో, అక్కడ ఎవరున్నారు చెప్పండి? దేవుడు ఆ కనికర స్వభావంలో ఉన్నాడు. అలాగే ఒకరిని మనం క్షమిస్తామో ఆ క్షమించే గుణంలో ఎవరున్నారు చెప్పండి? దేవుడు ఉన్నాడు. కనుక క్షమించే గుణంలో దేవుడు ఉన్నాడు, ప్రేమించే గుణములో దేవుడు ఉన్నాడు, దయ చూపించే గుణములో దేవుడు ఉన్నాడు, మంచితనం కనపరిచే విధంలో దేవుడు ఉన్నాడు. ఒకరి యందు విశ్వాసమును కలిగి ఉండుట కూడా దేవుడిచ్చిందే. ఇలాగున మనకి మంచి లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఈ లక్షణాలతో సాటి మనిషిని ప్రేమించినప్పుడు మనం దేవుని ప్రేమిస్తున్నట్టే. ఎవరు ప్రేమిస్తున్నారు చెప్పండి? దేవుని ఆరాధించడం అంటే మంచిగా బ్రతకడమే దేవుని ఆరాధించడం. దేవుడు చెప్పినటువంటి బోధకు అనుకూలంగా బ్రతకడమే దేవుణ్ణి ఆరాధించడం. దేవుడు చెప్పినట్టు ఆయనకి నచ్చినట్టు జీవించడమే దేవుణ్ణి ఆరాధించినప్పుడు ఆరాధించడం. అంతేకాని దాసయ్య గారు నిన్ను గొలిచెదరామయ్యా నా యేసన్నా, నిన్ను గొలిచెదరామయ్యా, హృదయా దేవల మందు ముదమున నిన్ను నిలిపి, హృదయా దేవల మందు ముదమున నిన్ను నిలిపి, భక్తి పుష్పములాచి భజించి పూజించి, భక్తి పుష్పములాచి భజించి పూజించి, నిన్ను గొలిచెదరామయ్యా. చాలా ప్రియమైన దేవుని పిల్లరా, హృదయ దేవల మందు ముదుమున నిన్ను నిలిపి భక్తి పుష్పములచే భజించి పూజించి. భక్తి పుష్పములు అంటే ఎవరు చెప్పండి? నువ్వు చేసే మంచి మంచి పనులే భక్తి పుష్పాలు లాంటివి, నీతి కార్యాలే భక్తి పుష్పము లాంటివి. అవి డిసిప్లిన్ అనగా క్రమశిక్షణతో ఆయన మాట వింటూ ఆయన మాటను అనుసరిస్తూ ఆయన్ని ఆరాధించడమే నిజమైనటువంటి ఆత్మారాధన. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు శాంత స్వభావి, దీర్ఘశాంతము కలిగిన వాడు. సిలువలో అన్ని బాధలు ఓర్చుకొని మనకి చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించుము అని చెప్పినటువంటి మహనీయమైన గొప్ప ప్రార్థన.